ఈరోజు మన ఛానల్లోని పాలకూర ఎల్లిపాయ కారం తయారీ విధానం చూపిస్తున్నా. ముందుగా పోపు దినుసులు వేస్తున్నా. పోపు దినుసులు వీటైన తర్వాత మనం ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని యాడ్ చేసుకుంటున్నా. మీరు కూడా ఇలా ఉల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు పచ్చివాసన పోయేలాగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గనివ్వాలి. పసుపు యాడ్ చేశాను. పసుపును కూడా కలుపుకోవాలి. పసుపు కూడా మంచిగా మగ్గేలాగా ఇప్పుడు ఉల్లిపాయలు, ఇప్పుడు పాలకూర వేస్తున్నాను. పాలకూర మొత్తం కూడా ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను ఆయిల్లోకి. చూడండి, పాలకూర మొత్తం ఇప్పుడు నేను కేజీ పాలకూర దాకా ఇప్పుడు వండుతున్నాను. ఇప్పుడు అదంతా ఉడికేసరికి కొంచెం అవుతుంది. ఈ పాలకూర ఎల్లిపాయ కారం కాంబినేషన్లో కర్రీ సూపర్గా ఉంటుంది. ఇది మొత్తం పాలకూర కూడా మగ్గాలి, పండుగ మగ్గాలి. ఇది రోటీలోకి కానీ చపాతీలోకి కానీ ప్రతి ఒక్క రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది పాలకూర ఎల్లిపాయ కారం కాంబినేషన్లోని. చూడండి, ఇప్పుడు ఇలా పాలకూరని ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గింది, దగ్గరికి అయ్యేలాగా ఇప్పుడు వెల్లిపాయ కారం దంచుకున్నాను రోట్లోనే. మీరు కూడా ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత ఎల్లిపాయల్ని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు పాలకూర మగ్గినాక ఇప్పుడు కారాన్ని యాడ్ చేస్తున్నాను పాలకూరలోకి. కారాన్ని కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నా. ఇప్పుడు కారాన్ని మొత్తం పాలకూరలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, మొత్తం కారం కూడా ఉడికింది. ఇప్పుడు పాలకూరలోకి, రోటీలోకి, అన్నిట్లో కూడా సూపర్గా ఉంటుందండి పాలకూర. మిస్ కావద్దండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది ఎల్లిపాయ కారం కాంబినేషన్లోనే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.